నమస్తే, welcome to the channel Manam T V. నేను పవన్. అత్యంత ప్రమాదకర ప్రాంతం శాటిలైట్ శ్మశాన వాటిక. శాస్త్రవేత్తలు ప్రతి సంవత్సరం వందలాది శాటిలైట్లను అంతరిక్షంలోకి పంపిస్తున్నారు. అలా పంపిన ఉపగ్రహాలను కాలం చెల్లిన తర్వాత ఆ కక్షల నుంచి తప్పించి వాటి ప్లేస్లోకి కొత్త ఉపగ్రహాలను పంపిస్తారు. మరి కాలం చెల్లిన ఉపగ్రహాలు అంతరిక్షంలో ఉంటే ఎప్పటికైనా ప్రమాదమే. మరి ఆ కాలం చెల్లిన ఉపగ్రహాలను ఎక్కడికి పంపిస్తారో తెలుసా? భూమి మీద మనుషులకు శ్మశాన వాటిక ఉన్నట్లే అంతరిక్షంలో ఉన్న శాటిలైట్స్ కూడా ఒక శ్మశాన వాటిక ఉంది. అదే నీమో పాయింట్. ఈ నీమో పాయింట్ భూమిపై ఉన్న అత్యంత మారుమూల ప్రాంతం. అక్కడ పిడికెడు మట్టి కూడా దొరకదు. ఎందుకంటే అది పసిఫిక్ మహాసముద్రం మధ్యలో ఉన్న ప్రదేశం. ఈ పాయింట్ నుంచి భూభాగాన్ని చేరుకోవాలంటే కనీసం రెండు వేల ఆరు వందల కిలోమీటర్లు ప్రయాణించాలి. అందుకే దీన్ని చేరుకోలేని మహాసముద్ర ధ్రువం అని పిలుస్తారు. ఈ నీమో పాయింట్ మీదుగా ఒక్క ఫ్లైట్ కానీ ఓడలు కానీ ప్రయాణించవు. అందుకే ఖగోళ శాస్త్రవేత్తలు కాలం చెల్లిన శాటిలైట్స్ను ఈ నీమో పాయింట్లో పడిపోయేలా చేస్తారు. చిన్న తరహా శాటిలైట్లు అయితే భూ వాతావరణంలోకి ప్రవేశించినప్పుడే అత్యధిక వేడితో భూమిని చేరేలోపే పూర్తిగా దహనమైపోతాయి. కానీ పెద్ద శాటిలైట్స్ అంత త్వరగా దగ్ధం కావు. అందుకే వాటిని నీమో పాయింట్కు తరలిస్తారు. ఇప్పటికే నీమో పాయింట్లో సముద్రపు అడుగున వేలాది శాటిలైట్ శిథిలాలు పడి ఉన్నాయి. ఇక ఈ నీమో పాయింట్ కేవలం శాటిలైట్ శ్మశాన వాటిక మాత్రమే కాదు, చాలా ప్రమాదకరమైన ప్రదేశం కూడా. ఇక్కడ సముద్రం అంత ప్రశాంతంగా ఉండదు. ఇక్కడ సముద్ర జలాల ప్రవాహాలు ఎక్కువగా ఉండటంతో అలలు బలంగా ఎగిసిపడుతూ ఉంటాయి. ఆహారమే దొరకని ఈ ప్రాంతంలో సముద్ర జీవులు బతకడం అసాధ్యమే. అయితే ఈ ప్రాంతం పూర్తిగా నిర్జీవమైంది అనుకోవటానికి కూడా లేదు. ఇక్కడికి చేరువగా రకరకాల బ్యాక్టీరియాలు, చిన్న పీతలు ఉన్నట్లు శాస్త్రవేత్తలు గుర్తించారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఈ ప్రాంతంలో నీటి అడుగున భారీ శబ్దాలను గుర్తించిన శాస్త్రవేత్తలు ఆశ్చర్యపోయారు. మూడు వేల మైళ్ల కంటే ఎక్కువ దూరం నుంచి నీటి అడుగున ఉన్న మైక్రోఫోన్ల ద్వారా ఈ ధ్వనిని గుర్తించారు. ఏదేమైనా అంతరిక్ష శిథిలాల కోసం ఓ శ్మశానాన్ని నిర్మించాల్సి రావటం ఆశ్చర్యం కలిగించే అంశమే కాదు.